హలో అందరికీ, ఈరోజు నేనైతే పొంగడాలు చేస్తున్నాను. మా అత్తమ్మ వైజాగ్ నుంచి వచ్చారు పిల్లల్ని చూడడానికి అనేసి. అలా వచ్చేటప్పుడు సలివిడి పట్టుకుని వచ్చారు. దాంతో ఏం చేద్దామా అని ఆలోచించినాడు. వెంటనే పొంగడాలు గుర్తొచ్చాయి. కొంతమందికి పాకుండలు అంటే ఇష్టం, కొంతమందికి పొంగడాలు అంటే ఇష్టం. మా ఇంట్లో మోస్ట్లీ అందరికీ పొంగడాలు అనేవి ఇష్టం, అందుకని పొంగడాలు అనేవి చేస్తాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మనం కొంచెం పిండిలో వాటర్ యాడ్ చేసుకుని కలిపేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మనము పొంగడం అనేది వేసుకోవాలి. చూడండి ఎలా వేసానో అలాగే వేయాలి. గజిబిజిగా వేసారంటే పిండి లూజ్ అయిపోయి చాలా చెదురైపోతుంది. ఆయిల్ అలా దానిపైన వేస్తూ వేయించుకున్నారంటే బాగా వేగుతుంది. కలర్ వచ్చాక మనం తీసేసుకొని ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని దానిపైన పొంగడం పెట్టుకున్నామంటే ఆయిల్ ఎక్స్ట్రాగా ఏమైనా దానికి ఉన్నది అంటే పేపర్ అనేది లాగేసుకుంటుంది ఆయిల్ అంతా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. గృహప్రవేశాలు ఎవరివైనా ఉన్నాయంటే ఇలా పొంగడాలు అనేవి పట్టుకొని వెళ్ళండి, మంచిది. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు పొంగడాలు అనేవి ఇస్తారు అందరూ. అలా ట్రై చేసి చూడండి. సలివిడి ఏమైనా ఉంటే పొంగడాలు వేసుకోవచ్చు, పాకుండలు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. అండ్ మన ఛానల్ని లైక్ కొడితే చాలా మోటివేటింగ్గా అలాగే ఎంకరేజింగ్గా ఉంటుంది మాకు. కొంచెం లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేసేయండి తప్పకుండా. నెక్స్ట్ ఏ వీడియో కావాలో. Bye bye friends.